ఇక్కడ తెలంగాణలో కూడా రాజకీయం హాట్ హాట్ గా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ వినూత్న కార్యక్రమం చేపట్టింది. రేపటి నుంచి ఇంటింటికి కాంగ్రెస్ బాకీ కార్డుని పంపిణీ చేయబోతోంది. ప్రజలకి ఏ ఏ విషయాల్లో బాకీ ఉందో అందులో పొందుపరచనున్నారు. బాకీ కార్డుని తీసుకురాబోతున్నారు. బాకీ కార్డు ద్వారా కాంగ్రెస్ చేసిన మోసాలు ప్రజలకి వివరిస్తామంటున్నారు B R S working president K T R. Congress తమపై పెట్టే కేసులకి భయపడేదే లేదన్నారు ఆయన. న్యాయపరంగా ఎదుర్కొంటూనే ప్రతిపక్షంగా ప్రజల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు కేటీఆర్.
ఇంటింటికి తీసుకొని పోవాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా రేపటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఒక రైతులకు ఎకరానికి ఒక్క పంటకి ఒక సీజన్కే పదిహేను వేలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం. అన్నదాతలకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఇప్పటి వరకు సరిగ్గా చారాన కూడా రుణమాఫీ చేయలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు బాకీ, రైతు కూలీలకు పన్నెండు వేలు బాకీ, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేలు బాకీ, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ, పెళ్ళైన ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, మా పేద అవ్వలు తాతలకు నెలకు నాలుగు వేలు బాకీ, చదువుకునే విద్యార్థుల విద్యార్థినులకు స్కూటీలు బాకీ, అట్లాగే అన్ని రకాల వరికి ఐదు వందల రూపాయల బోనస్ బాకీ, అందరికీ అందలేదు రెండు వందల యూనిట్ల గృహజ్యోతి చాలామందికి బాకీ, పేదలకు ఇస్తామన్న ఇందిరమ్మ ఇల్లు బాకీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు అడుగుల స్థలం బాకీ, అట్లాగే యువతకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు బాకీ, నాలుగు కోట్ల.